దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మాత్రం కాస్తంత మనకు తేమ శాతం అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది. బంగాళాఖాతంలో ప్రవేశించిన తర్వాత తమిళనాడుకి చాలా దగ్గరగానే ఒక తుఫానుగా ఏర్పడుతుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రం రాగల రోజుల్లో వర్షాల యొక్క ముప్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయండి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. గత వీడియోలో చెప్పిన విధంగానే బంగాళాఖాతంలో నెలాఖరు లోపల ఒక తుఫాన్ ఏర్పడుతుందని చెప్పాను. సో మనం ఏ విధంగా అయితే గమనించామో, ఏ విధంగా అయితే చెప్పామో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనకు తుఫాను ఏర్పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంది. కానీ తుఫాను ఎక్కడికి వస్తుంది, ఏ ప్రాంతం మీదుగా ఎక్కువగా మనకు ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి గత వీడియోలో అయితే నేను చెప్పలేదు. కానీ ఈ వీడియోలో వచ్చేసి ప్రత్యేకించి ఎక్కడ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుంటాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్ అప్డేట్. చాలాసేపు అనలైజ్ చేసిన తర్వాత చాలా సమయాన్ని వెచ్చించి ఈ వీడియోని నేను తీశాను. సో తప్పకుండా అందరూ చివరి దాకా చూడండి. మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే శ్రీలంకని ఆనుకోనున్న ఈ ప్రాంతంలో, అంటే ఇక్కడ ఉన్న ఈ ఏరియాలో వచ్చేసి ఒక అల్పపీడన ప్రాంతం అనేది మనకు ఏర్పడుతుంది. సో ఈ అల్పపీడన ప్రాంతము రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏమవుతుంది అంటే మనకు శ్రీలంక మీదుగా కదిలే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే శ్రీలంక యొక్క భూభాగం మీదుగా మనకు కదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాని తర్వాత ఏమవుతుంది అంటే ఈ అల్పపీడనం బలంగా అంటే క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ తమిళనాడులోని ఉత్తర ప్రాంతం మీదుగా మనకు దగ్గరగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే నేరుగా మనకు ఆంధ్ర లోపలికే వస్తుందా అన్నదాని గురించి అయితే ఇంకా క్లారిటీ లేదు. కానీ తమిళనాడు యొక్క ఉత్తర భాగానికి చాలా దగ్గరగా వచ్చే సూచనలుగా ఉన్నట్లుగా మనకు న్యూమరికల్ వెదర్ మోడల్స్ అన్ని మనకు చూపిస్తున్నాయి. సో డెఫినెట్గా ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి శ్రీలంక ప్రాంతం మీదుగానే మనకు అంటే బలపడి ఒక వాయుగుండంగా ఏర్పడి బంగాళాఖాతంలో ప్రవేశించిన తర్వాత తమిళనాడుకి చాలా దగ్గరగానే ఒక తుఫానుగా ఏర్పడుతుంది. అది ఉత్తర దిశగా కదులుతూ ఆ తర్వాత మెల్లగా ఏమవుతుంది అంటే ఉత్తర వాయవ్య దిశగా కదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీని వలన భారీ వర్షాలు వచ్చేసి మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఈ నెల చివరి లోపల మనకు మొదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ నెల చివరికి వెళ్ళేసరికి వర్షాల తీవ్రత అనేది కోస్తాంధ్ర జిల్లాల్లో పెరిగే సూచనలు కూడా మనకు నిండుగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి శాటిలైట్ ఇమేజ్ని ఒక్కసారి చూసినాము అంటే మొత్తం ఆంధ్ర telangana రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో పొడి వాతావరణం అనేది ఉంది. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మాత్రం కాస్తంత మనకు తేమ శాతం అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకు అంటే ఈస్టర్లీస్ అనేది ఇంకా మనకు బలంగా వీస్తుంది కాబట్టి ఆ ప్రాంతం మాత్రమే మనకు కొంచెం తేమతో కూడిన వాతావరణము, అలానే తేమతో కూడిన గాలులు అనేవి ప్రస్తుతానికైతే నమోదవుతుంది. మిగిలిన ప్రాంతం అంతా మనకేమవుతుంది అంటే చల్లటి వాతావరణము, ఆహ్లాదకరమైన వాతావరణంతో పూర్తిగా మనకు నక్షత్రాలతో నిండి ఉన్న ఆకాశం అనేది ప్రస్తుతానికైతే కనిపిస్తుంది ఇప్పుడు తెల్లవారుజామున కాబట్టి. సో ఇక్కడ మనకు వాతావరణ పరిస్థితి గమనిస్తే ఈరోజు ఇరవై ఐదో తారీఖున ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అంటే తిరుపతి, నెల్లూరు, అలానే ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాల్లో అక్కడక్కడ మాత్రమే ఒకటి లేదా రెండు చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు ఉన్నాయి. మిగిలిన అన్ని ప్రాంతాల్లో ఎక్కడా మనకు వర్షాలు అనేవి ఉండవు. అలానే రాయలసీమ జిల్లాల్లో కూడా ఒకటి లేదా రెండు చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా మనకు వర్షాలనే ఉండదు. అంటే చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు చాలా తక్కువ చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఎక్కువ చోట్లలో మనకు వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అనేవి లేవు. కానీ రాగల రోజుల్లో మనకు వర్షాలు పెరిగేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకునంటే అల్పపీడన ప్రాంతం అనేది బంగాళాఖాతంలో ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా వర్షాలు కూడా బాగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. న్యూమరికల్ వెదర్ మోడల్స్ వచ్చేసి ప్రస్తుతానికి ఏం ప్రొజెక్ట్ చేస్తుంది అంటే తమిళనాడు ప్రాంతంలో అత్యధిక వర్షాలు ఉండే సూచనలుగా చూపిస్తున్నాయి న్యూమరికల్ వెదర్ మోడల్స్. ఇది ట్వంటీ ఫిఫ్త్ కాదు, ట్వంటీ నైన్త్ వరకు మనం తీసుకుంటే తమిళనాడు ప్రాంతం మీదుగా ఎక్కువగా మనకు వర్షాలు ఉన్నట్లుగా న్యూమరికల్ వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి. దాంతోపాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో, ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు పడే విధంగా రాగల రోజుల్లో న్యూమరికల్ వెదర్ మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. కానీ తుఫాను యొక్క కదలిక ఏ విధంగా ఉంటుంది తమిళనాడులో అన్న దాన్ని బట్టి మిగిలిన కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా మనకు వర్షాలు ఎగ్జాక్ట్గా పడతాయా అంటే పడే అవకాశాలు అయితే లేవు. ముఖ్యంగా ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం వర్షాలు కన్ఫామ్గా పడే అవకాశాలు ఇరవై ఎనిమిదో తారీఖున నుంచి మొదలయ్యే సూచనలు కనిపిస్తుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అంటే ముప్పై, దాంతోపాటుగా డిసెంబర్ ఒకటి, రెండు, మూడు ఆ తారీఖుల వరకు మనకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్ర మీదుగా తిరుపతి, నెల్లూరు జిల్లాల మీదుగా ఎక్కువగా ప్రభావం ఉండే సూచనలు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో ఏ స్థాయిలో వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి రాగల వీడియోస్లో మాత్రమే చెప్పగలుగుతాను. సో ప్రస్తుతానికైతే ఏమంటే మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకైతే వర్షాలు అనేది కన్ఫామ్ అయిపోయినాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అయితే ఉంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందా లేదా అన్న దాని గురించి రేపటి వీడియోలో మీ అందరికీ నేను అందజేస్తానండి. ప్రస్తుతానికి ట్రాక్ చూసినాము అంటే న్యూమరికల్ వెదర్ మోడల్స్ అన్ని మనకి ఏం చూపిస్తున్నాయి అంటే శ్రీలంక యొక్క భూభాగం మీదుగానే మనకు వాయుగుండంగా మనకు పయనించి ఆ తర్వాత ఒక బలహీనమైన లేదా ఒక తుఫాన్గా మారి తమిళనాడు ప్రాంతంలోని ఉత్తర భాగానికి చాలా చేరువగా పైకి వెళ్లే సూచనలు కనిపిస్తుంది. ఆ తర్వాత వాయువ్య దిశగా లేకపోతే వచ్చేసి మనకు పశ్చిమ దిశగా కదిలే అవకాశాలు ఉన్నాయి అన్నట్లుగా వెదర్ మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే ట్రాక్ యొక్క అంటే ట్రాక్ యొక్క అంచనాలు వచ్చేసి అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా వచ్చేసి తమిళనాడు చాలా దగ్గరగా వస్తుంది, తమిళనాడు తీర ప్రాంతానికి చాలా దగ్గరగా వస్తుంది. తమిళనాడు తీర ప్రాంతానికి దగ్గరగా వస్తే ఎక్కువగా మనకు వర్షాలు పడే ప్రాంతం వచ్చి దక్షిణ కోస్తాంధ్ర. కాబట్టి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రం రాగల రోజుల్లో వర్షాల యొక్క ముప్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయండి. ఇది అండి మొత్తం మీద వాతావరణ అప్డేట్. రేపటి వీడియో కోసం అందరూ వచ్చేసి రేపటి వీడియో కోసం తప్పకుండా వెయిట్ చేయండి. డెఫినెట్గా అప్డేట్ అనేది పూర్తి స్థాయిలో మీ అందరికీ అందజేస్తానండి.